ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో సెప్టెంబర్ నెలకి సంబంధించి ఈ రోజు ttd వారు రిలీజ్ చేస్తున్న సేవా టికెట్స్ గురించి అండ్ ఆ టికెట్స్ బుకింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న tickets the online quote of general Srivari Seva for Tirumala and Tirupati for the month of September 2024 will be released at 11 AM. Navaneetha Seva at 12 noon and Parakamani Seva for Tirumala at 1 PM on 27/6/2024. అంటే తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన జనరల్ శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ 27వ తారీఖు అనగా ఈ రోజు ఉదయం 11 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ శ్రీవారి సేవకి 18 సంవత్సరాల పైన 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు ఎలిజిబుల్ అండి. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా ఈ శ్రీవారి సేవకి బుక్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అంటే ఇండివిజువల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా 10 మంది నుంచి 15 మంది సభ్యుల వరకు ఒక గ్రూప్గా అయినా బుక్ చేసుకోవచ్చు. శ్రీవారి సేవ అంటే స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తుల్ని క్యూ లైన్లో జరగండి గోవిందా అంటూ ముందుకు పంపించడం, ఇంకా క్యూ లైన్లో ఉన్న భక్తులకి పాలు, మంచినీళ్లు, అన్నప్రసాదం ఇవి అందించడం, అలాగే అన్నప్రసాద భవనంలో భక్తులకి అన్నప్రసాదాన్ని వడ్డించడం, ఇంకా స్వామివారికి పూలమాలలు అల్లే వద్ద పూలమాలలు అల్లడానికి పువ్వులు అందించడం, ప్రసాదాల తయారీకి జీడిపప్పులు వలవడం, ఇలా ఈ పలు ప్రదేశాల్లో చేసే సేవనే శ్రీవారి సేవ అంటారు. ఈ సేవ 7 రోజుల పాటు చేయాల్సి ఉంటుందండి. తిరుమల శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు 7 రోజులు కూడా తిరుమల కొండపైనే ఈ శ్రీవారి సేవ చేయాలండి. తిరుపతి శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు 4 రోజులు కొండ కింద తిరుపతిలో శ్రీవారి సేవ చేయాలి. మిగిలిన 3 రోజులు తిరుమల కొండపై శ్రీవారి సేవ చేయాలి. చివరి రోజున మీకు స్వామివారి దర్శనం కల్పిస్తారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు సెప్టెంబర్ మంత్కు సంబంధించిన ఈ శ్రీవారి సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం 10:58 కల్లా ఈ SrivariSeva.tirumala.org అనే ఈ వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ ఈ శ్రీవారి సేవకి గ్రూప్గా బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు మీరు ఎంతమంది అయితే అంటే 10 మంది నుంచి 15 మంది సభ్యుల మధ్యలో మీరు ఎంతమంది అయితే గ్రూప్గా శ్రీవారి సేవకి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో అందరి డీటెయిల్స్ని కూడా ఈ వెబ్సైట్లో ఆల్రెడీ రిజిస్టర్ చేసుకొని ముందుగానే గ్రూప్ అనేది క్రియేట్ చేసి పెట్టుకుంటే ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
ఇకపోతే సెప్టెంబర్ మంత్కు సంబంధించిన తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. నవనీత సేవ అంటే తిరుమల శ్రీవారి గోశాలను శుభ్రం చేయడం, రంగోలీ వేయడం, వెన్న తీయడం, పిడకలు చేయడం, ఈ సేవనే నవనీత సేవ అంటారు. అయితే ఈ నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా 35 సంవత్సరాల పైన 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఈ నవనీత సేవకి ఎలిజిబుల్ అండి. అండ్ ఈ నవనీత సేవకి కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అంటే ఇండివిజువల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా 10 మంది నుంచి 15 మంది సభ్యుల వరకు ఒక గ్రూప్గా అయినా ఈ నవనీత సేవకి బుక్ చేసుకోవచ్చు. ఈ నవనీత సేవని బుక్ చేసుకున్న వారు కూడా 7 రోజుల పాటు తిరుమలలో ఈ సేవ చేయాల్సి ఉంటుందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ నెలలో తిరుమల కొండపై ఈ నవనీత సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు ఉదయం 11:58 కల్లా ఈ SrivariSeva.tirumala.org అనే ఈ వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమల పరకామణి సేవని సెప్టెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 1 గంటకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. పరకామణి సేవ అంటే స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులు హుండీలో సమర్పించిన కానుకలను లెక్కించే సేవనే పరకామణి సేవ అంటారు. ఈ పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా government employees and private bank employees మాత్రమే ఎలిజిబుల్ అండి. ఈ పరకామణి సేవ 3 రోజుల స్లాట్ అండ్ 4 రోజుల స్లాట్ అనేది ఉంటుంది. ఈ పరకామణి సేవని ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అంటే ఇండివిజువల్గా బుక్ చేసుకోవాలండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే సెప్టెంబర్ నెలలో తిరుమల కొండపై ఈ పరకామణి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ రోజు మధ్యాహ్నం 12:58 కల్లా ఈ వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవండి సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఈ రోజు ttd వారు రిలీజ్ చేస్తున్న సేవా టికెట్స్. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, సెప్టెంబర్ మంత్కు సంబంధించి మీరు ఈ 3 రకాల సేవల్లో అంటే జనరల్ శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ, ఈ 3 సేవల్లో మీరు ఏ సేవనైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ సేవని ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేసేదానికి 1 or 2 minutes ముందుగానే మీరు ఈ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉంటే ఫాస్ట్గా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఎన్ని రకాల సేవలు ఉంటాయి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు అనేదానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియోని, ఇంకా ఈ శ్రీవారి సేవని ఎలా బుక్ చేసుకోవాలి అనేదానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి.
ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ 26వ తారీఖు బుధవారం రోజున 77,332 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 30,540 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,38,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 21 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 16 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు సెప్టెంబర్ మంత్కు సంబంధించి రిలీజ్ చేస్తున్న సేవా టికెట్స్ గురించి అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.